హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Padma vlogs అండి. ఏంది ఫ్రెండ్స్, నెత్తి మీద బుట్ట గిట్ట పట్టుకుందా? అవును ఫ్రెండ్స్, అటు పొలాల వైపుకి వెళ్ళి మట్టి పాత్రలో chicken curry చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీరు అందరూ
పొలాల్లో చికెన్ కూర అదిరిపోతుంది.
మట్టి పాత్రలో చికెన్ కూర, అరిటాకు భోజనం అదిరిపోవాలి ఈరోజైతే.
ఇదేనమ్మా కేజీ చికెన్.
ఇక చూడండి ఫ్రెండ్స్, కేజీ చికెన్ తెచ్చాడు పెదనైనా. కేజీ చికెన్ వండుకోవడానికి బుట్టలో తెచ్చుకున్నటివి. ఇదిగో చూడండి, టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, రోకలి, గరం మసాలా పౌడరు, మట్టి పాత్ర. సరే మా పొయ్యి మంట వేసుకున్నాం, టమాటా ఎర్రగడ్డ కోసిచ్చిమా
సరేలే నాయనా, పోయిస్తానా,
స్పీడ్గా.
స్పీడ్గానే పోస్తాను నాయన.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ధనియాలు, పట్టా మొగ్గ, మిరియాలు కొంచెం దోరగా వేయించుకోవాలి. గరం మసాలా పొడి ఇలా ఫ్రెష్గా దంచేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి.
ఇగో నాయనా,
దాంట్లో పెట్టుమా.
ఇంక చట్టు పెట్టి నాయనా పొయ్యి మీద.
సరేమ్మా.
సరే మొబైల్ ఎత్తేస్తాను.
టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ బాగా వేయించుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం అల్లం పేస్ట్. చికెన్కి కావాల మసాలా అన్నీ వేసాం కాబట్టి బాగా మగ్గనివ్వాలి కాబట్టి కొద్దిసేపు మూత పెడుతున్నాను.
గడి గడి వేయాలి నాయన గరం మసాలా.
దంచి పరిపి దాంట్లో పోసుకోరా కదా నేను చికెన్. కరివేపాకు వేసుకోవాలి కొంచెం, అర స్పూన్ పసుపు, 2 చెంచాల కారం. మసాలాలన్నీ వేసేసాం కాబట్టి కొద్దిసేపు మగ్గనిద్దాం మూత పెట్టి. మసాలా బాగా మగ్గిపోయింది. చికెన్ పెదనైనా మగ్గిపోయింది, మసాలా వేసేద్దాం. చికెన్ వేసేసుకోవాలి. మసాలా అంతా చికెన్ బాగా కలిసేలా కలిపెట్టుకోవాలి. తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకుంటే చికెన్ బాగా ఉడికిపోద్ది. 10-15 నిమిషాల్లో ఇలా మూత పెట్టుకుంటే చికెన్ బాగా ఉడికిపోతుంది. ఎట్లయినా మట్టి పాత్రలో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఏమ్మా మీ కాలంలో కూడా ఇలాగైనా చేసుకునేదే
అవును నాయన, అలాగే చేసుకుంటున్నాము నాయన. మట్టి సూపర్గా ఉంటుంది.
బాగుంటుందా?
మట్టి పాత్రలోనే వండుకుంటున్నాము నాయన. అప్పుడు చిన్నప్పుడు అవ్వ తాత వాళ్ళు వండి వేస్తున్నారు మట్టి పాత్రలోన నాయన. మేము చిన్నప్పుడు తాత అవ్వ ఈ మట్టి చెట్లలోనే వండుకునేది. ఆ మట్టి చెట్టుల్లో వండి మాకేసేది. మేము మట్టి కుండల్లో కూడా తాత అవ్వ నీళ్ళు తెచ్చి పెట్టుకొని ఆ మట్టి కుండల్లో నీళ్ళే తాగేది. దబరల్లో వండుకొని ఇప్పుడు తింటున్నారు, కుజ్జల్లో నీళ్ళు తాగుతున్నారు. ఇప్పుడు ఒళ్ళు ఆరోగ్యం బాగుండటంలా. అప్పుడు చట్టుల్లో వండుకొని తినేటప్పుడు బాగా ఒళ్ళు ఆరోగ్యం బాగా ఉండేది.
అవునా పెద్దమ్మ, మట్టి పాత్రలో తింటే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయా?
అవునైనా, ఒళ్ళు ఆరోగ్యంగా ఉంటుంది.
అమ్మ చెప్పినట్టు ఆరోగ్యంగా ఉండాలంటే మనమంతా మట్టి సట్టులోనే వండుకొని తినండి ఫ్రెండ్స్.
నైనా గరం మసాలా వేసి నైనా.
చికెన్ ఉడికిపోయింది కదా?
ఉడికిపోయింది నైనా.
మనం సొంతంగా గరం మసాలా దంచి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది చికెను. చూడండి, గరం మసాలా వేసేసుకున్న వెంటనే వాసన అదిరిపోతుంది. చూడు మా ఉప్పు సరిపోయిందో లేదో.
సూపర్గా ఉన్నది నాయన, సూపర్. కొట్టుకొని చూడు నాయన, ఉప్పు కారం పట్టిందో లేదో.
సరేమా. చూడు, బాగా ఉడికిపోయింది ముక్క అయితే. అన్నీ కరెక్ట్గా ఉన్నాయమ్మా.
బాగా జరిపింది, ఉప్పు కారం అన్నీ రైట్గా పడింది.
చికెన్ బాగా ఉడికిపోయింది. వాళ్ళకి మాత్రం.